అందరికీ నమస్తే. My name is ChinthalaShailender. I'm a intermediate commerce lecturer. ఈ వీడియోలో what is human activities, what is human activities, ఈ human activities గురించి అయితే 2 మార్క్స్కి అయితే ఈ క్వశ్చన్ మనకు యాన్యువల్ ఎగ్జామ్లో వస్తే ఈ క్వశ్చన్కు ఆన్సరు ఏ విధంగా రాయాలి, ఈ ఆన్సర్ యొక్క డెఫినేషన్ మీనింగ్ అనేది మనకు ఒక సబ్జెక్ట్ నాలెడ్జ్ ప్రకారము ఒక స్టోరీ రూపంలో నేనైతే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో human activities అంటే మానవులు, అంటే దీన్ని మానవ కార్యకలాపాలు అంటారు తెలుగులో. మానవుడు చేసే పనులు అంటే మనం చేసే పనులు. మానవులు తమ నిత్య జీవితంలో నిర్వర్తించే వివిధ కార్యకలాపాల సమూహాన్ని మానవ కార్యకలాపాలుగా చెప్పుకోవచ్చు. అంటే మానవుడు తన నిత్య జీవితంలో మనము ఏ పని చేసినా దాన్ని మనము human activities కింద మనము తీసుకుంటాం. సో ఈ human activities అనేది ఒకసారి ఇంగ్లీష్లో అనేది చూద్దాం definition. The activities performed by the human being, human being అంటే మానవుడు, in their daily life are called human activities. అంటే ప్రతిరోజు తన నిత్య జీవితంలో ప్రతిరోజు నిర్వర్తించే వివిధ రకాల కార్యకలాపాలను మనం human యాక్టివిటీస్గా మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోవచ్చు. అంటే ఇక్కడ చూడండి, these are undertaken by them to fulfil their needs, desires, wants and luxuries. అంటే వారి యొక్క మానవుల యొక్క అవసరాలు మరియు కోరికలు, వాళ్ళకి కావాల్సిన లగ్జరీ లైఫ్ కావాల్సిన వాటి కోసము మానవుడు చేసే నిత్య పనులను human activities అంటాం. ఒకసారి విజువల్లో మీకు చూపెడతాను. human activities అంటే మానవుడు చేసే తన పనులు, బిజినెస్ కావచ్చు, సైక్లింగ్ కావచ్చు, ఫ్యాక్టరీ పెట్టడం కావచ్చు, ఇంకా ఈ భూమి మీద ఇక్కడ చూడండి ఫార్మింగ్ కావచ్చు, అంటే వ్యవసాయం చేయడం కావచ్చు, ఇక్కడ కూలికి పోవడం కావచ్చు. ఏ పని చేసినా కూడా వాళ్ళకైతే డబ్బులు వస్తాయి. మానవుడు చేసే పనులు, వీటిని human activities అంటాం. Human activities there are two types. Number 1 economic activity, number 2 non economic activity. అంటే ఎకనామిక్ యాక్టివిటీస్ అంటే ఇప్పుడు మానవుడు చేసే పనులు ఏవైతే ఉన్నాయో ఇక్కడ చూడండి, ఎకనామిక్ యాక్టివిటీస్ అంటే డబ్బు. ఇప్పుడు మనము వ్యవసాయానికి కూలికి పోతాం, కూలికి పోతే డబ్బులు వస్తే రావు మనకు. అంటే ఈ పని చేయడం ద్వారా డబ్బులు వచ్చినాయి, డబ్బులు వస్తే అది ఎకనామిక్ యాక్టివిటీ, డబ్బులు వస్తే అది మనకు ఎకనామిక్ యాక్టివిటీ. సో ఏ పని చేసినా మనకు డబ్బులు వస్తే economic activity. Non economic activity అంటే కొన్ని పనులు చేస్తాం, సేవా దృక్పథంతో కొన్ని పనులు చేస్తాం, పనులు చేస్తే మనకు డబ్బులు రావు. అలాంటి పనులను ఏమంటారు అంటే నాన్ ఎకనామిక్ యాక్టివిటీ అంటారు. ఫర్ ఎగ్జాంపుల్, మన ఇంట్లో మన మదర్, మన ఇంట్లో మన మదర్ ఉందండి, మన ఇంట్లో మన మదర్ ఉంది. మనకు డైలీ ఏం చేస్తుంది? మనం తినడానికి వంట చేసి పెడుతుంది. వంట చేసినందుకు మనము డబ్బులు ఇస్తున్నాం మన మదర్కి? ఇవ్వట్లేదు. సో ఇలాంటి పని చేస్తున్నది కానీ డబ్బులు రావట్లేదు. సో ఇలాంటి సేవా దృక్పథంతో చేసే పనులను ఏమంటారంటే నాన్ ఎకనామిక్ యాక్టివిటీస్ అంటారు. సో ఎగ్జామ్లో కనుక మీకు ఈ క్వశ్చన్ వస్తే సేమ్ ఇలా ఉన్నది ఉన్నట్టు రాసినా పర్వాలేదు, లేదంటే మీకు రిలేటెడ్ ఏదైతే అనిపిస్తుందో అది రాసినా కూడా మార్కులు వేస్తారు. Thank you. ఈ వీడియోలో ఉన్న కంటెంట్ మీకు నచ్చినట్లయితే, నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే కష్టపడ్డందుకు ఒక లైక్ బటన్ మీద లైక్ అయితే చేయండి. ఈ వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మీ యొక్క ఫ్రెండ్స్ యొక్క వాట్సాప్ గ్రూప్లో అయితే ఈ వీడియో అయితే షేర్ చేయండి. Thank you, ధన్యవాదాలు.